నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తెలంగాణలోని కర్రెగుట్టు మావోయిస్టుల ఆర్తనాదాలతో దద్దరిల్లుతోంది. కేంద్ర బలగాలతో యుద్ధం మావోయిస్టులు చేయలేక లబోదిబో అంటున్నారు. పదే పదే శాంతి చర్చల కోసం లేఖలు రాస్తున్నారు. ఆపరేషన్ కగర్ను వెంటనే నిలిపివేయాలని కాల్లా వెళ్లపడి అభ్యర్థిస్తున్నారు. మరోవైపు ఈ కగర్ తీవ్రతను పసిగట్టిన అర్బన్ నక్సల్స్ కూడా మావోయిస్టులకు అనుకూలంగా మాట్లాడుతున్నారు. మావోయిస్టుల శవాలపై కేంద్రం చర్చలు జరపాలని అనుకుంటుందా అని ప్రొఫెసర్ హర్గోపాల్ విమర్శించారు. శాంతి చర్చలకు వస్తామని చెప్పినా యుద్ధం చేయడం సమంజసం కాదని సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ఆరోపిస్తున్నారు. వీటన్నిటిని చూసుకుంటే కర్రెగట్టులో జరుగుతున్న యుద్ధం వామపక్ష తీవ్రవాదులకు రక్త కన్నీరు తెప్పిస్తుందని చెప్పకనే చెప్పొచ్చు. ఈ ఆపరేషన్ కర్రెగట్టు మావోయిస్టుల అనాలోచిత చర్యతోనే మొదలైంది. ఇటీవల కర్రెగుట్టల చుట్టూ గ్రామస్తులు ఎవ్వరూ రావద్దని మావోలు లేఖలు రాశారు. కర్రెగుట్టల చుట్టూ ల్యాండ్ మైన్లు అమర్చామని, గ్రామస్తులు అటువైపుగా వస్తే ల్యాండ్ మైన్లు పేలి చనిపోయే ప్రమాదం ఉందని లేఖను విడుదల చేశారు. ఇలా లేఖ రాయడం ద్వారా తాము అక్కడే ఉన్నామని చెప్పకనే చెప్పినట్లయింది. దీంతో కేంద్ర బలగాలు ఊరుకుంటాయా? ఇప్పటికే ఆపరేషన్ కగర్ పేరిట యుద్ధంలోకి దిగిన భద్రతా బలగాలు ఇప్పుడు కర్రెగుట్టలోని చుట్టుముట్టాయి. ఓ అంచనా ప్రకారం దాదాపు ఇరవై వేల మంది భద్రతా బలగాలు ఈ కర్రెగుట్టలను చుట్టుముట్టినట్లు సమాచారం. Telangana, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దుల్లోని ములుగు జిల్లా వాజేడు, వెంకటాపురం మండలాల పరిధిలో విస్తరించి ఉన్న కర్రెగుట్టలు గత ఆరు రోజులుగా దద్దరిల్లిపోతున్నాయి. ఛత్తీస్గఢ్లోని కొత్తపల్లి మొదలుకొని భీమారాంపాడు, కస్తూరిపాడు, చిన్న ఉట్లపల్లి, పెద్ద ఉట్లపల్లి, పూజారి కంకేర్, గుంజాపర్తి, నంబి, ఎలిమిడి, నడిపల్లి, గల్గంలో ప్రధానంగా ఆపరేషన్ కొనసాగుతుంది. కర్రెగుట్టల్లో ఆపరేషన్లోని మూడు రాష్ట్రాల పోలీస్ బలగాలు పాల్గొన్నాయి. వీరికి ఎనిమిది హెలికాప్టర్లు, ఆయుధాలు, భోజనం, నీళ్లు సరఫరా చేస్తున్నాయి. అంతేకాదు, ఈ కర్రెగుట్టల వైపు ఫారెస్ట్ అధికారులు ఎవ్వరూ రాకూడదని సిఆర్పీఎఫ్ అధికారులు సైతం జారీ చేశారు. ఇక తదుపరి ఆదేశాలు వచ్చే వరకు అటువైపు రావద్దని సూచించారు. కొద్ది రోజులుగా కర్రెగుట్టల ప్రాంతం బాంబుల శబ్దాలు, కాల్పుల మోతల్లో కల్లోలంగా మారిందని చుట్టుపక్కల గిరిజనులు చెబుతున్నారు. ఈ ప్రాంతంలో నాలుగు హెలికాప్టర్లు నిరంతరం చక్కర్లు కొడుతున్నట్లు తెలిపారు. గల్గం అడవుల్లో మావోయిస్టులు అమర్చిన ఐఈడి పేలి ఒక డిఆర్జీ జవాన్ కు గాయాలు కాగా బీజాపూర్ జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఈ ఆపరేషన్లో బలగాలు మావోయిస్టులు తలదాచుకుంటున్నట్లు భావిస్తున్న సొరంగాన్ని గుర్తించారు. ఇప్పటి వరకు ముగ్గురు మహిళా మావోయిస్టులు మృతి మృతదేహాలను, ఆయుధాలను, పెద్ద ఎత్తున పేలుడు సామాగ్రిని స్వాధీనం చేసుకున్నామని పోలీసు ఉన్నతాధికారులు వెల్లడించారు. ఇప్పటికే ఆపరేషన్ కర్రెగుట్టలో ముప్పై ఆరు మంది మావోయిస్టులు మృతి చెందినట్లు సమాచారం. కర్రెగుట్టల అభయారణ్యంలో ఫార్వర్డ్ ఆపరేటింగ్ బేస్ల ఏర్పాటు ప్రక్రియ దూకుడుగా సాగుతోంది. నక్సల్స్ కు కంచుకోటగా ఉన్న అబూజ్మడ్ను ఎఫ్ఓజీలతోనే చిన్నాభిన్నం చేశారు. అదే తరహాలో ఇక్కడ ఎఫ్ఓబీలను నెలకొల్పి మావోయిస్టులను నిలువరించాలని ప్రణాళిక రూపొందిస్తున్నట్లు సమాచారం. ఈ గుట్టలకు సమీపంలో ఇప్పటికే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని భీమారంపాడు, పుజరంకాకేర్, నంబి, గల్గం, తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పూసుగుప్పలో బేస్ క్యాంపులు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం కర్రెగుట్టలకు అనుబంధంగా ఉన్న పామునూరు, తడపల, పెనుగోలు ప్రాంతాల్లో వాటి ఏర్పాటు ప్రక్రియ ముమ్మరంగా కొనసాగుతున్నట్లు తెలుస్తోంది. ఈ క్యాంపుల్లో దాని పరిధికి అనుగుణంగా ఐదు వందల నుంచి వెయ్యి మంది జవాన్లతో భద్రతా చర్యలు తీసుకుంటున్నట్లు సమాచారం. ఈ ఆపరేషన్లో రక్షణ దళానికి చెందిన రెండు నుంచి మూడు ఎం సెవెంటీన్ హెలికాప్టర్లు ఈ ఆపరేషన్లో కీలక భూమిక పోషిస్తున్నాయి. నిత్యం గుట్టలపై చక్కర్లు కొడుతున్నాయి. మావోయిస్టులు బంకర్లతో దాక్కున్నారన్న అనుమానంతో వారిని బయటకు రప్పించేందుకు పెద్ద ఎత్తున బ్యారెల్ గ్రానైట్ లాంచర్లను వినియోగిస్తున్నట్లు తెలుస్తోంది. డజన్ల సంఖ్యలో అధునాతన డ్రోన్లతోనూ కొండపై నిశితంగా పరిశీలిస్తున్నారు. మావోయిస్టులపై నిర్ణయాత్మక పోరాటంగా చేపట్టిన ఈ ఆపరేషన్ మరో వారం పాటు కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. బలగాలకు అందుకు సరిపడా సామాగ్రిని సిద్ధం చేసి పంపారు. మొత్తానికి ఆపరేషన్ కగార్ విజయవంతంగా కొనసాగుతుందని కర్రెగుట్టను చూస్తూనే అర్థమవుతుంది. గతంలో మావోయిస్టుల ఏరివేత కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దశాబ్దాలుగా పనిచేసిన ఇంతటి ఇంపాక్ట్ ని చూపించలేదు. కానీ ప్రస్తుతం మోదీ ప్రభుత్వం కేవలం పదేళ్ల కాలంలోనే మావోయిస్టులను చివరి దశకు చేర్చింది. మరో ఏడాదిలోనే వీరి అంతం ఖాయమని కేంద్రం ఖరాఖండిగా చెబుతుంది. మరి దశాబ్దాలుగా సాధ్యం కానిది కేవలం పదేళ్లలోనే సాధ్యం కావడానికి అజీత్ దోవల్ వ్యూహాలే ప్రధాన కారణమని తెలుస్తోంది. ఇందుకోసం ఇజ్రాయిల్ ఎల్ఐసి వ్యూహాన్ని అమలు చేశారు అజీత్ దోవల్. లో ఇంటెన్సిటీ కాన్ఫ్లిక్ట్ ఎలా నిరోధించాలో ఇజ్రాయెల్కి బాగా తెలుసు. దశాబ్దాలుగా ఆ దేశం చుట్టూ ఉన్న అరబ్ దేశాలతో పోరాడుతుంది. హమాస్, హౌతీలు, హెజ్బుల్లా వంటి ఉగ్రవాద సంస్థలతో పోరాడుతుంది. ఈ పోరాటాలను నిలువరించడానికి ఇజ్రాయెల్ ప్రత్యేక వ్యూహాలను పన్నింది. సరిగ్గా అటువంటి వ్యూహాలని అజీత్ దోవల్ అనుసరించారు. ఒక పెద్ద యుద్ధాన్ని ముగించాలంటే అందుకు సుదీర్ఘకాల వ్యూహాలను పన్నాల్సి ఉంటుంది. అధికారంలోకి వచ్చిన వెంటనే పనులు చెక్కబెట్టడానికి అదేమీ అల్లావుద్దీన్ అద్భుత దీపం కాదు. అందుకే సుదీర్ఘంగా వ్యూహాలను పన్నారు దోవల్. అందుకోసం మావోయిస్టుల ప్రభావిత ప్రాంతాలను జోన్లుగా విభజించారు. ఎక్కువ ప్రభావం ఉన్న జోన్లు, తక్కువ ప్రభావం ఉన్న జోన్లను ప్రత్యేకంగా గుర్తించారు. ఆ తర్వాత అక్కడ కనెక్టివిటీ పెంచే ప్రయత్నం చేశారు. అటవీ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున బిఎస్ఎన్ఎల్ టవర్లను నిర్మించారు. దీని ద్వారా అటవీ ప్రాంతానికి కనెక్టివిటీ పెంచి ఇన్ఫార్మర్ వ్యవస్థను బలోపేతం చేశారు. ఆ తర్వాత మావోల ప్రభావిత ప్రాంతాల్లో భారీగా రోడ్లను నిర్మించారు. రోడ్ల నిర్మాణంతో రవాణా మెరుగుపడుతుంది. దీనివల్ల ప్రజల రాకపోకలు పెరుగుతాయి. వీటితో పాటు మావోల ప్రభావిత ప్రాంతాల్లో పోలీస్ పోస్టులను ఏర్పాటు చేశారు. చిన్న చిన్న చోట్లంతా ఈ పోస్టులను ఏర్పాటు చేయడం ద్వారా మావోల ప్రభావాన్ని తగ్గించేందుకు ప్రయత్నించారు. ఓవైపు అటవీ ప్రాంతాల్లో కనెక్టివిటీని పెంచుతూనే మరోవైపు మావోయిస్టులను కట్టడి చేస్తూ వచ్చారు. ముందుగా వారి ప్రధానంగా కావాల్సిన ఆర్థిక వనరులను దెబ్బతీశారు. ఇందుకు కేంద్ర హోంశాఖ తీవ్రంగా శ్రమించింది. విదేశీ నిధులతో పాటు నాగరిక సమాజంలో మన మధ్యనే తిరుగుతూ మావోయిస్టులకు సహాయం చేసే అర్బన్ నక్సల్స్ ను కట్టడి చేశారు. వీరి ద్వారా మావోలకు నిధులు చేరకుండా చర్యలు తీసుకున్నారు. వరవర్రావు వంటి అగ్రనేతలను ఏళ్ల తరబడి హౌస్ అరెస్టులు చేశారు. దీంతో మావోయిస్టులకు నిధుల ప్రవాహం తగ్గిపోయింది. దీంతో పాటు ఒకప్పుడు మయన్మార్ మీదుగా చైనా నుంచి మందుగుండు సామాగ్రి లభించేది, ఆయుధాలు సరఫరా అయ్యేవి.
దీంతో మావోయిస్టులకు మందుగుండు సామాన్లు చాలా పెద్ద ఎత్తున లభించేవి. కానీ ఇప్పుడు వాటికి చెక్ పడింది. అంతేకాకుండా అడవుల్లో సంచరించే మావోయిస్టులకు మెడిసిన్ అత్యంత అవసరం. అటవీ ప్రాంతాల్లో మలేరియా ఎక్కువగా విజృంభిస్తుంది. ఇందుకు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రభుత్వ వైద్యశాలల నుంచి మందులు తీసుకోవాల్సి ఉంటుంది. గతంలో ఈ మందులు మావోయిస్టులకు విరిగా లభించేవి. వైద్యులను బెదిరించి భారీగా దోచుకెళ్లేవారు. కానీ అజిత్ దోవల్ లో ఇంటెన్సిటీ కాన్ఫ్లిక్ట్ పాలసీలో భాగంగా ఈ మందుల సంఖ్యను కట్టడి చేశారు. వాటిపై ఎప్పటికప్పుడు నిఘా పెట్టారు. దీంతో మావోయిస్టులకు మందుల లభ్యత తక్కువైంది. ఈ కారణంగా అనేక మంది మావోయిస్టులు అనారోగ్యంతో జనజీవన స్రవంతిలో కలిసిపోయారు. వీటన్నిటి వల్ల మావోయిస్టుల పరిస్థితి గతంలో కంటే దయనీయంగా తయారైంది. గతంలో కంటే ప్రస్తుతం మావోయిస్టుల ప్రభావిత ప్రాంతాలు చాలా వరకు తగ్గిపోయాయి. ఈ పరిస్థితిని కేంద్రం గమనించింది. మావోయిస్టులు గతంలో కంటే పలుచబడ్డారని గుర్తించింది. అందుకే ఇక చివరాంకంగా ఆపరేషన్ కగార్ను చేపట్టింది. మార్చి రెండు వేల ఇరవై ఆరును డెడ్ లైన్ గా ప్రకటించుకుంది. అందులో భాగంగానే భారీగా ఎన్కౌంటర్లు చేస్తోంది. ఫలితంగా రోజు రోజుకు వామపక్ష తీవ్రవాదం అంతమయ్యే దశకు చేరుకుంటుంది. మరి ఆపరేషన్ కగర్ అన్న టైంకి వామపక్ష తీవ్రవాదాన్ని అంతం చేయగలదు అనుకుంటున్నారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి ప్లీజ్. ఆర్థికంగా మీ సపోర్ట్ are వాయిస్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి చేయూతనివ్వచ్చు. Eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.